ఇమీడియట్ సెకండ్ షాట్ మరి వదిలైపోయావా అని అడుగుతుంది. సో చాలా స్వీట్గా ఉంటుంది వాళ్ళిద్దరి bonding, and they share names also. తను రత్నాకర్, నేను రత్నమాల.
ఓకే.
సో ఇద్దరిని రత్న అని పిలుస్తారు. అండ్ క్యారెక్టరైజేషన్ డెఫినెట్గా ఇప్పటి వరకు మీరు నా చూసిన క్యారెక్టర్స్లో ఇది సెపరేట్గా నిలబడుతుంది, and for very many reasons. ఒకటి వచ్చి characterization and the way she speaks and the way she looks. నేను చాలా రోజుల తర్వాత కంప్లీట్గా నో మేకప్ లుక్స్లో వెళ్ళాము. అండ్ 80s background అనేప్పటికీ కంప్లీట్గా లుక్ మొత్తం అంతా డిఫరెంట్గా ఉంటుంది. సో నేను ఎక్సైట్ అయిన వన్ ఆఫ్ the characters ఇప్పుడు రీసెంట్గా నేను చేసిన వాటిలో.
అంటే మీరు గోదావరి జిల్లాలో పుట్టి పెరిగారు
ఈ క్యారెక్టర్.
అవును.
కాబట్టి, 80s background అంటే మీరు పుట్టి ఉండరు అప్పటికి. సో ఇలాంటి రత్నమాల క్యారెక్టర్ మీకు తర్వాత ఏమైనా రియల్ లైఫ్లో ఏమైనా తగిలింది?
లేదు, ఇవి చాలా పెక్యులర్గా ఉంటాయి ఇలాంటి క్యారెక్టర్స్ అన్ని. అంటే మనం రియల్ లైఫ్లో చూసుంటాం కానీ మనం అంత గుర్తుంచుకోము. కానీ ఫుల్ ఫ్లెడ్జ్లో ఒక లీడ్ రోల్లో చూసేప్పటికీ మనకి ఆ క్యారెక్టర్స్ మనం ఆల్రెడీ చూస్తున్నాం కదా, మనకు ఒక రీకలెక్షన్ షాట్స్ వస్తూ ఉంటాయి.
రియల్ లైఫ్లో
నేను చాలా మందిని మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగినప్పుడు చాలా మందిని చూసాం ఇలా కొంచెం రఫ్ అండ్ టఫ్గా, దేన్ని పెద్ద కేర్ చేయరు అండ్ స్వీట్గా అయితే అసలు ఉండరు, and yet they are very good by heart కదా. సో అలాంటి వాళ్ళని చాలా మందిని చూస్తుంటాం. అలాంటి ఒక క్యారెక్టరైజేషన్.
ఆ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్.